హాయ్ అండి. దేశంలో బాంబు పేలుడు, 100 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ టైంలో గాజాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. గాజాలోని ఆల్ సహాబా ప్రాంతంలో ఓ పాఠశాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో దాదాపు 100 మంది చనిపోయినట్లు స్థానిక మీడియా తెలిపింది. అయితే ఇజ్రాయెల్ మిలిటరీ సెంటర్ మాత్రం హమాస్ కమాండ్ సెంటర్పై దాడి చేసినట్లు వెల్లడించింది. గత వారంలో గాజాలో 3 స్కూళ్లపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇటీవల స్కూల్పై జరిగిన దాడుల్లో 30 మంది చనిపోయారు. ఆగస్టు 1న స్కూల్పై జరిగిన దాడుల్లో 15 మంది చనిపోయారు. అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు జరిపిన దాడిలో యుద్ధం ప్రారంభమైంది. అప్పుడు 1198 మంది పౌరులు చనిపోయారు. అందుకు ప్రతీకారంగా గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. గాజాలో ఇప్పటి వరకు 40,000 మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. ఇటీవల జరిగిన హమాస్, హెజ్బొల్లాల కీలక నేతల హత్యలతో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. ఈ దాడుల్లో ఇప్పటి వరకు దాదాపు 40,000 మంది పాలస్తీనియన్లు మృతి చెందినట్లు స్థానిక ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఐక్యరాజ్య సమితి హ్యుమానిటేరియన్ ఆఫీస్ ప్రకారం గత 72 గంటల్లో కనీసం 60,000 మంది పాలస్తీనియన్లు వెస్టర్న్ ఖాన్ యూనిస్ వైపు వలస వెళ్లి ఉండొచ్చని యుఎన్ ప్రతినిధి తెలిపారు.